అల్లు అర్జున్ కి షాక్ ఇచ్చిన చిక్కడపల్లి పోలీసులు. అయితే గతంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా ఈ అల్లు అర్జున్ కి సంబంధించి అరెస్ట్ నేపథ్యంలో కానీ, ఇటు రేవతి గారు చనిపోవడం కానీ, ఇటు బాబు శ్రీతేజ ఏదైతే సీరియస్ కండిషన్ లో ఉన్నాడో అప్పటి నుంచి కూడా ఇది ఒక ఉత్కంఠ కింద ఎదుర్కొస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే నిన్న చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి సంబంధించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ ఇంటికి వచ్చి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులు ఎందుకు అని చెప్పి కీలకంగా మాట్లాడుకుంటే ఈ రోజు విచారణకు హాజరు కావాలి అని చెప్పి ఈ రోజు ఉదయం 11 గంటలకల్లా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావాలి, విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు అయితే అందించడం జరిగింది. మరి అల్లు అర్జున్ వెళ్తారా లేదా అనేది అయితే తెలియవలసింది. తన లీగల్ టీం ఏదైతే ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వమంటారో ఆ ప్రొసీజర్ ను మాత్రమే ఫాలో అయ్యే అవకాశం ఉంది. గతంలో కూడా అంటే మొన్న శనివారం తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడైతే మాట్లాడారో ఆ మాటలకి వెంటనే కూడా కౌంటర్ ఇచ్చే విధంగా అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ పెట్టి స్పందించడం జరిగింది. దాని నేపథ్యంలో కూడా మెయిన్ గా లీగల్ టీం సలహాలు సూచనలతో మాత్రమే వ్యవహరించడం జరిగింది. కానీ ఇక్కడ చాలా మంది కూడా అల్లు అర్జున్ ఆ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటే ఈ పరిస్థితి అనేది ఇంత ఉద్రిక్తత అవ్వకపోవచ్చు అనేటట్టు చాలా మంది అయితే అనుమానాలు అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. అక్కడ రెండు అంశాలు చాలా కీలకంగా మాట్లాడడం జరిగింది. ఒకటి, నేను థియేటర్లో ఎక్కువసేపు లేను అని చెప్పడం. రెండోది, పోలీసులు నాకు రావడానికి పర్మిషన్ ఇచ్చారు, పైగా నేను థియేటర్లో లోనకి వెళ్ళిన తర్వాత ఆ రేవతి గారు చనిపోయినట్టు నాకు ఎవరూ కూడా తెలియచేయలేదు, నా మేనేజర్ వచ్చి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, మనం వెళ్ళిపోవాలని చెప్పి చెప్పడం జరిగింది అనేటట్టు పోలీసుల మీద అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పక్కాగా అల్లు అర్జున్ అబద్ధాలు చెప్పాడు అనేటట్టు పోలీసులు కూడా చాలా కీలకంగా చూసుకుంటే ఆ sandhya theatre దగ్గర డిసెంబర్ 4వ తారీఖున జరిగిన ఘటన ఏదైతే ఉందో పూర్తి వివరాలన్నీ కూడా ఒక వీడియో రూపంలో ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ మీద డీజీపీ గారు స్పందించడం, డీసీపీ గారు స్పందించడం, ఇటు సస్పెండెడ్ గా ఉన్న ఏసీపీ విష్ణుమూర్తి గారు స్పందించడం, మెయిన్ గా చిక్కడపల్లి పోలీసులు ఎస్ఐ రాజు నాయక్ గారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా మరి ఈ గతంలో ఏదైతే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టారో ఆ ప్రెస్ మీట్ గురించి కానీ ఖచ్చితంగా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ అనేటట్టు ఇక్కడ అంతా కూడా మిస్యూజ్ అవుతుంది అనేటట్టు ఏదైతే అల్లు అర్జున్ చెప్పారో దాని మీద కూడా కొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం అవుతుంది. ఈ రోజు ఉదయం 11 గంటలు దాటిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఈ రోజు విచారణ నేపథ్యంలో ఎటువంటి ప్రశ్నలు సంధిస్తారు, ఖచ్చితంగా వాటన్నిటికీ కూడా అల్లు అర్జున్ సమాధానం చెప్తారా లేదని చూడాలి. ఏదేమైనా సరే అల్లు అర్జున్ మాత్రం చాలా గడ్డు కాలంలో నడుస్తుంది. ఈ సమస్య సాల్వ్ అవ్వాలంటే పరిష్కారం అనేది ఏ విధంగా రావాలి అనేది తన ఒక్కడి వల్లే ఉంది అనేటట్టు చాలా మంది అయితే చెప్పడం జరుగుతుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, రాష్ట్ర పోలీస్ శాఖ తరపు నుంచి, మెయిన్ గా కాంగ్రెస్ పార్టీ నేతల తరపు నుంచి చాలా మంది కూడా కామన్ మ్యాన్సే కానీ, సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ అయితే వ్యతిరేకించడం జరుగుతుంది. తన వల్ల కూడా చాలా వరకు కూడా లోపం ఉందనేటట్టు చెప్పడం జరుగుతుంది. అయితే రోజు రోజుకి కూడా అల్లు అర్జున్ ఈ ఘటన ఏదైతే ఉందో ఇది చిలికి చిలికి గాలివాన అయ్యి ఇంకా పెద్దదవుతుంది తప్పితే ఎక్కడా కూడా ఇది సాల్వ్ అయ్యేటట్టు, ఎక్కడ పరిష్కారం అయ్యేటట్టు, దీని నుంచి కొంత ఉపశమనం దొరికే విధంగా అల్లు అర్జున్కి ఎక్కడా కూడా కొంత ఊపిరి పీల్చుకునే విధంగా కనిపించడం లేదని చెప్పి మనకి చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది. మరి ఈ రోజు విచారణ అనంతరం ఏం జరిగింది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఖచ్చితంగా బెయిల్ రద్దు అవుద్దా, ఒకవేళ బెయిల్ రద్దు అయితే పరిస్థితి ఏంటనేటట్టు మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా ఒకవేళ బెయిల్ రద్దు అయ్యింది అని అంటే మాత్రం 100కి 100% ఇప్పుడున్న పరిస్థితులు బట్టి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూని బట్టి కానీ, మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేకత కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటే అల్లు అర్జున్ మళ్ళీ జైలుకు వెళ్ళే అవకాశం అయితే చాలా 100కి 100% కనబడుతుంది. మరి ఈ సంఘటనలో అల్లు అర్జున్ ఏ విధంగా స్పందిస్తారు, విచారణ ఏ విధంగా జరుగుతుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి.